స్పెషల్ ఏమన్నా?
స్పెషల్ చుట్టాలు వస్తారు కదా మన ఇంటికి.
<laughs> అట్లా okay.
Hi friends, good evening. మా ఇంటికి చుట్టాలు వస్తారండి, అందుకే నేను సేమియా పాయసం చేస్తున్నా. భోజనం చేసుకున్నాక స్వీట్ తింటే చాలా బాగుంటుంది కదా, అందుకని సేమియా పాయసం చేస్తున్నా.
ఓకే.
రండి చేసుకుందాం.
ఓకే.
ఇదండి మనము బాంబినో తీసుకున్నాండి, బ్యాంబినోది ఇది సేమియా, బాంబినో సేమియా, మిల్క్ మేడ్, కాజు, కొంచెం బా బాదం కచ్చపచ్చ దంచిన, ఇలాచి, నెయ్యి ఫ్లేవర్.
ఓకే. ఓకే. ఇలాచి ఫ్లేవర్, ఇది ఫ్లేవర్ అండ్ దుర్గా.
ఫస్ట్ మనం డ్రై ఫ్రూట్స్ వేయించుకుందాం.
ఓకే.
వేయించుకున్నాక మనము సేమియా వేయించుకోవచ్చు. సిమ్లో పెట్టాలి.
Right. సిమ్.
కొన్ని మనం మంచిగా ఎక్కువనే వేసుకోవాలి కాజు.
Okay. Right.
కాజు వేయించుకుని కొంచెం వేగినాక బాదం కూడా వేయించేస్తాం.
రైట్.
కాజు బాదం వేయించుకుందాం.
కలర్ అయిపోయింది, చేంజ్ అయితేనే
చేంజ్ అవుతుంది.
మంచి స్మెల్ వస్తుంది ఇలా గుమ్ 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 గుమ్. మంచి కలర్ వచ్చిందండి. ఓహో సూపర్.
బంద్ చేసేద్దాం, స్టవ్ బంద్ చేసేద్దాం.
ఓకే.
మాడిపోతున్నాయి, దూరంగా ఉన్నాయి కదా, తీసేసుకుందాం.
రైట్.
గోల్డ్ కలర్ వచ్చినాక తీసేసుకుందాం.
ఆహా, రైట్. ఓకే.
దీంట్లోనే మనం సేమ్ వేయించుకుందాం.
రైట్. ఇక్కడ పాలు వేడవుతున్నాయి.
అక్కడ ఒక లీటర్ పాలు వేడి చేస్తున్నాండి.
ఓకే.
లీటర్ పాలు వేడి చేస్తున్నా. కొన్ని నీళ్ళు కూడా కలిపిన, కొన్ని నీళ్ళు కలిపిన.
ఓకే. కొన్ని
ఇప్పుడు మనము
నెక్స్ట్ ఏ అయినాక సేమియా.
సేమియా అండి.
ఓకే. ఓ వచ్చేసింది, అంతా వచ్చేసింది. రైట్.
మనం మిల్క్ మేడ్ కూడా వేస్తాం కదా, లీటర్ పాలలో చిక్కగా అవుతుంది అన్నమాట మనకు.
ఆహా. Okay. Right right right. Super అయిందండి.
స్టవ్ ముట్టించుకుందాం.
Very nice. ఓహో.
సిమ్ పెట్టి వేయించాలి, దీంతో వస్తలే. ఇక ఫుల్ నెయ్యిలో వేయించేసిన దీన్ని. మంచి బ్రౌన్ కలర్ అయినాయి ఆడ ఆడ ఆడ.
ఓకే. ఓ కలర్ఫుల్ అయింది.
ఎక్కువసేపు వేస్తే నల్లగా అవుతున్నాయి, చూసి వేయించుకోండి.
ఓకే.
ఇదండి దెబ్బ దెబ్బ కలుపుతుండాలి, మీద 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 కలుపుతుండాలి, లేకుంటే కింది మీద చేయాలి, నల్లగా అవుతాయి.
భలే వచ్చింది. నల్లగా మరకలు పడిపోతుంది.
మనం కలిపే వరకు లేట్ అవుతుంది కదా, ఎక్కువ క్వాంటిటీ కదా, ఇట్లా కలపాలి తొందర తొందరగా, మంచిగా వస్తుంది.
ఎక్కువ క్వాంటిటీ కదా. ఓకే.
ఇట్లా అప్పుడు అనేది అంటుకోదన్నమాట.
భలే వస్తుంది.
మనం ఇటు కలుపుతుంటే ఇటు మాడిపోతుంటుంది, ఇట్లా కలుపుతుంటే దెబ్బ దెబ్బ మనకు మంచిగా ఈజీగా వస్తుంది.
ఓకే. రైట్.
ఎందుకంటే ఎంత మంచిగా వస్తుంది చూడండి కదా,
భలే ఉంది. హ్మ్.
మాడకుండా.
బాగుంది. ఓ కలర్ఫుల్.
ఇవి అయిపోయినాయి కదా, ఈ పాలు మసులుతున్నాయి కదా, ఇవి ఇండ్లు వేసేద్దాం. సేమియా అనేది ఇండ్లు వేసేద్దాం కొన్ని కొన్ని ఒక్కొక్కదా.
ఓకే. రైట్. ఆహా! రైట్. ఎక్కువ క్వాంటిటీ ఉంది కదా! హ్మ్.
ఇవి వేసేస్తే మసలు కొంచెం మసిలినాక ఇక నెయ్యి ఏం వేసేది, బాగా నెయ్యి వేసే వేయించిన కదా, చాలా నెయ్యి వేసిన దీంట్లో మంచిగా చూడు షైనింగ్ వస్తుంది బాగా.
హ్మ్. ఓకే.
గట్టి పడితే కొన్ని పాలు వేసుకోవచ్చు అండి.
ఓకే.
సేమియా గట్టిగా అవుతుంది కదా, ఆరినాక కొంచెం పీల్చుకున్న కొద్దీ గట్టిగా అవుతుంటుంది.
ఆ!
కొన్ని పాలు పక్కకు పెట్టుకోవాలి.
ఓకే. హ్మ్.
ఇక అందరు వచ్చినప్పుడు గట్టిగా అయిపోతుంది కదా చల్లగైనాక, కొన్ని పాలు కలిపి మనం సర్వ్ చేయవచ్చు.
హ్మ్.
ఎంత మంచిగా అవుతుంది, ఉడుకుతుంది ఇక. ఇది ఇది వేసినాం కదా ఉడుకుతుంది ఇక జర.
ఆ! హ్మ్. ఓకే.
ఉడికినాక మెత్తగా అయినాక ఇది ఉడికేటప్పుడు కొంచెం ఇలాచీ పౌడర్, పది ఇలాచీలు అండి ఇవి పౌడర్ చేసి పెట్టుకున్నా, ఇవి వేసేద్దాం.
హ్మ్. ఆ! రైట్.
ఇక అది ఇది కలిపి మసులుతూ ఉంటుంది. దించేటప్పుడు డ్రై ఫ్రూట్స్ మిల్క్ మేడ్ వేసి దింపేద్దాం.
ఓకే. రైట్.
సూపర్ ఉంటుందండి సేమియా అంటే సేమియా, తిన్నా కొద్దీ తినాలనిపిస్తుంది.
ఆ! ఓకే. అబ్బబ్బా! నైస్.
అడగంటకుండా కలుపుతుండాలి అప్పుడప్పుడు, మధ్య మధ్యలో కలుపుతుండాలి.
ఓకే. అబ్బా!
దగ్గరికి అయిపోయింది చూడు.
ఆ!
చక్కెర వేసుకుందాం కొంచెం, ఒక కప్పు చక్కెర వేసుకుంటే మనం మిల్క్ మేడ్ కూడా వేస్తాం కదా, చాలా తీయగా ఉంటుంది.
ఓకే. పావు కిలో. ఆ! ఓకే.
మళ్ళీ తక్కువ ఉంటే వేసుకోవచ్చు, మిల్క్ మేడ్ వేస్తాము.
ఆ!
ఈ చక్కెర ఇదే కరెక్ట్ సరిపోతుంది. ఉడికిపోయింది.
నైస్. భలే అయింది.
ఇదిగో డ్రై ఫ్రూట్స్ వేసేద్దాం.
ఓహ్!
ఎంత మంచిగా అయింది చూడు.
చాలా బాగుంది. నైస్. భలే కలర్‌ఫుల్ ఉంది.
స్వీట్ ఇట్లా ఉండాలండి దగ్గరికి.
ఆ!
మనం గట్టిగా అయితే ఇంకా కొన్ని పాలు పోసుకోవచ్చు.
ఓకే. ఆ!
బంద్ చేసినాక ఈ మిల్క్ మేడ్ ఉంది కదా, అమూల్ మిల్క్ మేడ్ అండి, లే ఇప్పుడు వేసేద్దాం లేదా వేసేద్దాం.
ఓకే. చల్లగయినంక ఏస్తారా? ఇప్పుడేనా? ఆ!
స్వీట్ ఉంటుంది కదా, చూసి వేసుకోండి, చక్కెర చూసి వేసుకోండి.
హ్మ్. హ్మ్.
ఇది వేస్తేలే సూపరో సూపర్. మిల్క్ మేడ్ వేసి సేమే చేసినాం కదా, చేస్తాం కదా, చాలా బాగుంటుంది.
ఆ! హ్మ్. ఓకే.
ఇదండి అయిపోయింది.
ఉఫ్! ఎంత మంచి కలర్.
ఎంత మంచి కలర్ వచ్చింది, ఫ్లేవరు చాలా బాగుంది.
హ్మ్. రైట్. అయిపోయినట్టేనా?
అయిపోయినట్టే. ఇది పక్కకు పెట్టి మనం ఆలు కుర్మా చేసుకుందాం.
రైట్.
పెట్టేసి
రైట్. ఓకే.
అయిపోయింది.